హలో యస్, నేను Sahasra, welcome back to our channel. So rave party బెంగళూరులో జరిగినటువంటి ఈ పార్టీలో ప్రముఖులందరూ కూడా ఉన్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా కెనడా మీడియా మొత్తం టాలీవుడ్ స్టార్స్ అందరిని తీసుకురావడం జరిగింది. శ్రీకాంత్ గారిని, హేమ గారిని, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వీళ్ళందరూ ఉన్నారు అన్నట్టు కూడా చూపించింది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అబద్ధం ఉంది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో శ్రీకాంత్ గారు అయితే లేరని కన్ఫర్మ్గా చేశారు వీడియో చేసి. అలాగే ఈ నేపథ్యంలో సేమ్ హేమ గారు కూడా ఆ వీడియో రిలీజ్ చేసేసరికి అది అబద్ధం అని కూడా తేలిపోయింది. ఇంకా జానీ మాస్టర్ గారు కూడా ఉన్నారన్నారు, మరి అది నిజమా అబద్ధం కూడా తెలుసుకుందాం. మరి ఇది పక్కన పెడితే హేమ గారు మరొక వీడియో ఈరోజు కిచెన్లో వంట చేస్తున్న వీడియో కూడా మళ్ళీ రిలీజ్ చేశారు. సో ఇలా ఆమె మీద కామెంట్స్ అయితే బాగా వస్తున్నాయి. సో మరి ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటనే అంశాల మీద ప్రముఖ Sr Journalist Hemasundar గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
హేమ గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఆవిడ తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా అర్థం కావట్లేదు సార్. రీసెంట్గా ఒక వీడియో చేసింది, దానివల్లే చాలా పరువు అయితే పోయింది, కొద్ది కొద్ది మొత్తంలో అయితే పరువు పోయింది. మీడియా మొత్తం కూడా ఆమెను టార్గెట్ చేసి ట్రోల్ చేయడం చేస్తున్నాం. సో అప్పటికైనా ఆపేయాలి కదా, మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసి నేను కిచెన్లో వంట చేస్తున్నాను, నేను హైదరాబాద్లో ఉంటున్నాను అని పెట్టడాన్ని చూస్తే అంటే ఆవిడ చిన్నపిల్లల మనస్తత్వమా, లేకపోతే తెలియక చేస్తుందా, లేకపోతే తాగింది ఎక్కువే చేస్తుందా అన్నట్టు ట్రోల్స్ వస్తున్నాయి.
తెలియక ఎవరో చేయరు, తెలిసే చేస్తారు ఏదైనా. ఎందుకంటే ఒక ముద్ర పడిపోయిన తర్వాత అంటే కామ్గా ఉంటే ఇంత రచ్చ అవ్వదు. కామ్గా లేకుండా మనం కవర్ చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఎక్కువ అలర్ అవుతూ ఉంటాం. అది ఒక విధంగా తొందరపాటు చర్య అనుకోవచ్చు. ఒక తప్పుకి 100 తప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక అబద్ధం కప్పిపుచ్చుకోవడానికి కోసం 10 అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి ఇది జనరల్గా ఉండి చెప్పే పెద్దలు చెప్పే మాటే. కాబట్టి ఇవాళ హేమ గారు ఉన్నారా లేరా అనే విషయాన్ని పక్కన పెడితే, నిన్న ఆవిడ వీడియో రిలీజ్ చేశారు. అదే డ్రెస్తో మళ్ళీ పోలీసులు ఒక ఫోటో రిలీజ్ చేశారు.
అవును.
దాంతో మరి వెంటనే ఆవిడ గాలిపోయింది కదా. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఏంటంటే వంట చేస్తున్నాడు వీడియో. పోనీ వంట చేస్తున్న వీడియోలో నిన్న నేను అక్కడ ఉన్నానన్నారు కదా, దాంట్లో చెప్పేటప్పుడు చికెన్ ఇంత కలపండి లేకపోతే దీంట్లో ఇది వేయండి అని చెప్పేటప్పుడు నిన్న నేను అక్కడ ఉన్నానన్నారు కదా, నేను ఎట్లా చేస్తున్నాను వంట చూడండి అనే మాటలు రావాలిగా. అది ఇప్పుడు రికార్డ్ చేసినట్టుగా ఉన్నాయి. అందువల్ల
కానీ కనీసం నన్ను కావాలని బ్లేమ్ చేస్తున్నారు, నేను ఇక్కడ బుద్ధిగా వంట చేసుకుంటున్నాను.
వంట చేసుకున్నాను, నేను చికెన్ ఇది చేస్తున్నాను, ఈ రెసిపీ చేస్తున్నాను అని చెప్పుకుంటే పోయేది. నాకు డ్రగ్స్ ఇన్వాల్వ్మెంట్ అది చెప్పట్లేదు కాకుండా అది ఇప్పుడు రికార్డ్ చేసింది, ఇప్పుడు పోస్ట్ చేయండి, ఇన్స్టాలో పోస్ట్ చేయండి అన్నట్టుగా అది తెలిసిపోతుంది. దానివల్ల ట్రోల్స్ చేస్తున్నారు జనం, ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి.
అవును.
అది ఆ ట్రోల్స్ బారిన మాత్రం బాగా పడిన వ్యక్తుల్లో ఈ ఇన్సిడెంట్లో, ముఖ్యంగా బెంగళూరు ఇన్సిడెంట్లో ఎక్కువ ట్రోల్స్ బారిన పడిన వ్యక్తుల్లో ఈ 100-150 మందిలో ఈవిడే ఎక్కువ ఉన్నారు.
వాసు గారు బర్త్డే ఏమో కానీ ఈవిడికి మాత్రం మోత మోగిపోతుంది.
అయితే మనకి అర్థమైంది ఏంటంటే రేవు పార్టీలకి ఎంటర్ అవ్వడానికి 50 లక్షల ఫీజు అట ఒక్కొక్క మనిషికి.
ఒక్కొక్క మనిషిగా, ఒక్క మనిషికి 50 లక్షలు.
50 లక్షల ఫీజు అట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వేరే కార్యక్రమాలకి వేరే ఫీజులు ఉంటాయని చెప్పి చెప్తున్నారు.
లేదు, ఒక్క మనిషికి 50 లక్షలు అంటే how it's possible?
మరి అంటే అది Hi-fi society వాళ్ళు
అంటే ఇప్పుడు 50 లక్షలు కట్టి
అంటే ఈ వీళ్ళు కట్టారా లేదా తెలియదు మనకి, ఎందుకంటే ఆవిడ కట్టి వెళ్తున్నారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది వేరే వాళ్ళు తీసుకు వెళ్ళొచ్చు కదా, నేను పే చేస్తాను, మీ లేకపోతే లేడీస్కి మినహాయింపు ఉంటుందేమో.
ఓకే. ఓకే. లేదంటే మొత్తం పార్టీ మొత్తానికి 50 లక్షలు అయి ఉంటదేమో.
దాదాపు 30 మంది లేడీస్ అంటున్నారు దాంట్లో. అదే అవదు అవదు, డ్రగ్స్ కదా, డ్రగ్స్కి చాలా కాస్ట్లీ కదా.
అంత తక్కువలో కూడా అవ్వదు. అంత అంత అవును. అంత తక్కువలో అవ్వదు గానీ.
డ్రగ్స్ పార్టీ దొరికినాయని చెప్తున్నారు కాబట్టి డ్రగ్స్ పార్టీ కాబట్టి పేర్లు మనం ఏంటంటే ఇప్పుడు నిజంగా లేకపోతే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళని బయట వేయటానికి ట్రై చేస్తాం.
అవును.
శ్రీకాంత్ గారు వాస్తవంగా ఆయన వీడియో రిలీజ్ చేశారు, ఆయన ఇంట్లోంచి బయటకు వస్తున్న వీడియో చేశారు, అది క్లియర్గా అర్థమైపోతుంది, ఆయన లేరు అనేది అర్థమైపోతుంది. కాబట్టి శ్రీకాంత్ గారి విషయంలో మనం నమ్మొచ్చు కూడా.
హ్మ్.
మిగతావి ఏంటంటే వేరే వాళ్ళు కవర్ చేసినట్టుగా పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు హేమ చెప్పాలంటే హేమ కూడా నాకు బాగానే క్లోజ్ చెప్పాలంటే.
హ్మ్.
నేను నిన్న ఫోన్ చేద్దాం అనుకున్నాను హేమ గారికి, ఏంటి మీరు ఉన్నారంట చేద్దాం అనుకున్నాను. కానీ నా ఫ్రెండ్ ఏమన్నారంటే లేదు నేను మాట్లాడానులే అని చెప్పి తను అన్నాడు.
హ్మ్.
అంటే ఎక్కడుండి మాట్లాడారు, బెంగళూరులో ఉండి కూడా మాట్లాడొచ్చు కదా ఆవిడ.
హ్మ్.
ఇట్లాంటి డౌట్స్ అన్నీ మనకు క్రియేట్ అవుతున్నాయి.
అవును.
అది ఆవిడ మళ్ళీ రెసిపీ పెట్టి వీడియో పెట్టి దాంట్లో కూడా నేనేదో అక్కడ ఉన్నానంటున్నారు కదా, మరి నేను ఇది ఎట్లా చేస్తున్నాను అనే మాటలు వాడుకుంటూ చేస్తే అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఒక తప్పుకి రెండు తప్పులు చేసినట్టు అవుతుంది.
అవును.
ఇప్పుడు పోలీసులు కూడా దీంతో పాటు జనాన్ని తప్పుదో పట్టించేలాగా చేస్తున్నారని చెప్పి వేరే కేసు కూడా పెట్టే పరిస్థితులు ఉన్నారని చెప్పి సమాచారం ఉంది.
రైట్. అయితే ఇప్పుడు జానీ మాస్టర్ పేరు కూడా వస్తుందండి. మరి దాన్ని హ్మ్.
ఇప్పుడు జానీ మాస్టర్ కూడా అదే అంటున్నారు. ఇక్కడ ఏమవుతుంది ప్రాబ్లం ఏంటంటే వాళ్ళేమో ముసుగులు పెట్టుకుని వెళ్ళిపోయారు, ఎవరికి మొహాలు కనిపించకుండా బయటకు వచ్చేసారు, ఎవరికాళ్ళే కారు ఎక్కేశారు,
హ్మ్. దాదాపుగా 150 మందిలో అందరూ వెళ్ళిపోయారు. కేవలం నలుగురిని మాత్రమే అరెస్ట్ చేశారు.
వెళ్ళిపోయారు, అంతే.
హ్మ్.
ఇట్లా వెళ్ళిపోయారు, ఎవరి దాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు నిర్వహించిన వాళ్ళు మాత్రం ఆ నలుగురు మాత్రం పట్టుకున్నారు.
హ్మ్.
అట్లా ఇంటికి వచ్చి కూడా వంట చేసుకోవచ్చు కదా, అట్లా అనుకున్నప్పుడు కూడా ఇంటికి వచ్చిన తర్వాత కూడా చేసుకుని పెట్టుకోవచ్చు కదా.
హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. ఏదేమైనా ఇది ఒక తేనె తొట్టి లాంటిది.
హ్మ్.
వాడు ముసుగులు తీసి బయటకు వస్తే గొడవ లేదు, లేదా ముసుగులు తీసి వాళ్ళని ఒక పోలీసులే వాళ్ళందరిని చూపించుకుంటూ చేస్తే అది వేరే విషయం.
హ్మ్.
ఇలాంటి వాడికి అసలు జనానికి బుద్ధి రావాలంటే కనీసం వాళ్ళందరినీ వాళ్ళే దగ్గరుండి ఫోటోలు తీసి వీడియో రూపంలో రిలీజ్ చేసుకున్న తర్వాత పంపిస్తే, బయటకు పంపిస్తే బాగుండేది.
ఎగ్జాక్ట్‌లీ.
మళ్ళీ దానివల్ల రకరకాల పరిణామాలు వస్తాయని చెప్పేసి పోలీస్ వ్యవస్థ వాళ్ళు చేయరు.
హ్మ్.
అందుకనే వీళ్ళు ముసుగులు వేసుకుని బయటపడుతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఆ ముసుగు దొంగలు ఎవరు అనేది మనకి ఎవరికి తెలియదు.
అవును. ఇప్పుడు ఈ సమాచారం పోలీసులకు ఎవరు అందించుంటారంటారు? వాళ్ళలో ఒకరు డిస్టర్బెన్స్.
ఆ చుట్టుపక్కల వాళ్ళు ఈ ఫామ్ హౌస్కి వెళ్తున్న డిస్టర్బెన్స్ ఉంది, నైటు వాళ్ళు సన్ రైజ్ ప్లస్ సన్సెట్ పెట్టుకుని పెట్టారట.
ఆ! హ్మ్. ఆ! సన్‌రైజర్, సన్‌సెట్ అన్నట్టు పెట్టారు. దానివల్ల డిస్టర్బ్ అయిందన్నట్టు.
డిస్టర్బ్ అయ్యి నైట్ 12 గంటలైనా గొడవ, కేరింతలు గొడవలు ఇలా జరుగుతున్నప్పుడు ఆ మోత, డీజే మోతలు ఇవన్నీ ఉంటాయి కదా, దాంతో న్యూసెన్స్ కేసుకుని పక్క వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు పోలీసులకి, వాళ్ళు వెంటనే అటాక్ చేశారు.
హ్మ్. హ్మ్.
అది జరిగింది.
సో, మొత్తానికైతే ఈ rave party అనేది నిజంగా అసలు వాళ్ళు పక్కన పెడితే
దీన్ని చాకిరేవు పార్టీ అనాలేమో, చాకిరేవు పార్టీ అంటే చాకిరేవులో ఉతుకుతారు కదా, అలా ఉతికినట్టు అయింది వాళ్ళని.
చావికి చాకిరి. ఆ! అవును.
నిజంగా అసలు వాళ్ళేమో కానీ కొసరు వాళ్ళు దొరికిపోయినట్టు కూడా అనిపిస్తుంది మనకి.
అదే అనిపిస్తుంది.
అక్కడ వెళ్ళి డ్రగ్స్ తీసుకున్నారు వాళ్ళందరూ ఏమో కానీ ఉట్టిగా అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఇరుక్కుపోయారు. ముఖ్యంగా నటి హేమ గారు తెలియక తెలియక బుక్ అయినట్టు అనిపిస్తుంది. ఆవిడ అలాంటి వీడియోస్ రిలీజ్ చేయకుండా ఉంటే బహుశా అందరు కాముగా ఉండేది. అలా రిలీజ్ చేయడం వల్ల ఇంకా కన్నడ మీడియా కూడా ఇలా తప్పుదోవ పట్టిస్తున్నా, తప్పు ప్రచారం ఇస్తున్నా అని చెప్పి ఇంకో కేసు కూడా నమోదు చేశారని వార్త వచ్చింది. సో ఇదంతా కూడా ఇలాంటివి చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహిస్తే మంచిదని అనుకుంటున్నాం. Thank you.
Thank you.